గురుకులాలను ఆయన దోచుకున్నాడు, ఆయన నాశనం చేసిండు అని చెప్పేసి నోటికి ఏది ఇష్టం వస్తే అది మాట్లాడుతున్నావు. ఎట్లాంటి అవినీతికి పాల్పడకుండా పనిచేసిన నికార్సైన మొగోడు ప్రవీణ్ కుమార్. అందుకనే మీకు ఇవాళ పడతా ఉన్నది. ఎంతో మంది ఉపాధి అవకాశాలు పొంది ఉన్నతంగా తీర్చిదిద్దబడి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్న విద్యార్థులందరూ ఏకమైతే వాళ్ళ ఉచ్చలు కొట్టుకొని పోతారా మానవతా రాయ్. అర్థమైందా? ఉరికిచ్చి ఉరికిచ్చి తంతం బిడ్డ చెప్తున్నా. నేను తమాషాలు చేస్తున్నారా? నీకు ఇజ్జత్ లేదా? అందరికీ తెలుసు అది. నాలుక చీరేస్తాం బిడ్డ మానవతా రాయ్. నమస్తే మిత్రులారా. సో ఇవాళ ఒక మానం లేని రాయి, మానవత్వం లేని రాయి, మానవతా రాయ్ అనేటోడు వాని పిచ్చి లేచి నోటికి ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఇంతకు ముందు కూడా ఏం మాట్లాడినావు గురుకులాల పైన, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పైన? ఇప్పుడేం మాట్లాడుతున్నావు? గురుకులాలు ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గురుకులాల బాట అని చెప్పేసి గురుకులాల్లో పోదామని చెప్పేసి గురుకులాల విద్యార్థులు చనిపోతున్నారు. మరి ఇంతకుముందు ఆ పేద బిడ్డలు, ఇంతకుముందు అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఇవాళ అన్ఫిట్గా ఎందుకు తయారవుతా ఉన్నారు అని చెప్పేసి మీకు గడువు ఇచ్చిన తర్వాతనే, మిమ్మల్ని తొందర పెట్టలే, ఒక సంవత్సరం టైం ఇచ్చిన తర్వాత మీకు చేత కాకుంటే మా బిడ్డల్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది, కనీసం వీళ్ళకి సోయి లేదు, వీళ్ళకి సోయి తెప్పించే ప్రయత్నం చేద్దాము, వీళ్ళు ఎక్కడ తప్పులు చేస్తున్నారు గురుకులాల్లో అని చెప్పేసి ఆయన ఇవాళ ఆ గురుకులాల్లో ఎట్లాంటి లోపాలు జరుగుతున్నాయో ఫస్ట్ నుంచి చెప్తే మీకు మొద్దు నిద్రలో ఉన్నారు. మళ్ళీ ఒకసారి మీకు వివరంగా చూపెట్టే ప్రయత్నం చేద్దామని చెప్పేసి గురుకులాల బాట అని చెప్పేసి వాళ్ళ గురుకులాల్లో పోదామని ప్రయత్నం చేస్తే మీరు ఇన్ని రోజులు మాట్లాడని వాళ్ళు ఇవాళ కుప్పలు తిప్పలుగా మీకు ఎక్కడో నొప్పి అయినట్టు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఈ పేద వర్గాల బిడ్డలు చనిపోతూ ఉంటే వాళ్ళకి కనీసం నాణ్యమైన ఫుడ్ అందకుండా ఉంటే అట్లా ఎందుకు జరుగుతుందని చెప్పేసి మళ్ళీ ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తే ఇవాళ మీ భాగవతం అంతా బయటపడుతుంది. మీ చేతగాని తనానికి నిదర్శనంగా మళ్ళొకసారి ప్రజల ముందు ఈయన మా ఇజ్జత్ తీస్తాడని చెప్పేసి వివరించే ప్రయత్నం చేస్తాడని చెప్పేసి మీరు భయపడి మీ రేవంత్ రెడ్డి సర్కార్ మీలాంటి కుక్కలతోని మాట్లాడిస్తూ ఉన్నాడు. నువ్వేం మాట్లాడుతున్నావు? ప్రవీణ్ కుమార్ అనేటోడు గురుకులాల సెక్రటరీగా ఉన్నప్పుడు ఎన్నో ఫ్రాడ్స్ చేసిండు. మీ గవర్నమెంటే కదా ఉన్నది, ఏం ఫ్రాడ్ చేసిండు, ఏం ఫ్రాడ్ చేసిండో విచారణ చేయర్రి. అట్లాంటి దమ్మున్న లీడర్ అయినా కాబట్టి ఎట్లాంటి ప్రలోభాలకు లొంగకుండా పనిచేసినోడు, ఎట్లాంటి అవినీతికి పాల్పడకుండా పనిచేసిన నికార్సైన మొగోడు ప్రవీణ్ కుమార్. అందుకనే మీకు ఇవాళ పడతా ఉన్నది.
మీకు భయం అవుతా ఉన్నది ఆయన బయటికి వెళ్తా ఉంటే. గురుకులాలను ఆయన దోచుకున్నాడు, ఆయన నాశనం చేసిండు అని చెప్పేసి నోటికి ఏది ఇష్టం వస్తే అది మాట్లాడుతున్నావు. నాలుక చీరేస్తాం బిడ్డ మానవతారాయ్. నువ్వు ఏది మాట్లాడితే అది ముడుచుకొని ఉంటారు, ఏం చేయరని అనుకుంటున్నావా? ఆయన వల్ల మాలాంటోళ్ళు విదేశాల్లో పోయి గొప్పగా బతుకుతున్నారాయా. చదువుకు దూరంగా ఉన్నోళ్ళు, కనీసం డబ్బులు ఎట్లా సంపాదించాలో తెలియని వాళ్ళు హైదరాబాద్లో పోయి అసలు ప్రవీణ్ కుమార్ అనేట ఆయన గురుకుల సెక్రటరీగా రాకముందు అసలు నోటిఫికేషన్లు విలేజ్ల వరకు పోతాయనే విషయం కూడా తెలియదు. గురుకులాలకు వచ్చిన తర్వాత ఎట్లాంటి నోటిఫికేషన్ పడినా ఆ నోటిఫికేషన్లు అన్నీ కూడా గ్రామ స్థాయి వరకు చేరేలాగా చేసిన మహనీయుడు ప్రవీణ్ కుమార్. విద్యా వ్యవస్థని, విద్య మాత్రమే ఈ పేద ప్రజల జీవితాలని సమూలంగా మారుస్తుందని చెప్పేసి, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, విద్యతోనే వాళ్ళు స్వాధికారత సాధిస్తారని చెప్పేసి ఆయన ప్రయత్నం చేసి ప్రతి అవకాశాన్ని పేద బిడ్డలకు అందిపుచ్చేలాగా చేసిండు ప్రవీణ్ కుమార్. అందుకనే మీకు ఇవాళ కళ్ళమంట వాళ్ళు ఎదుగుతున్నారని చెప్పేసి ప్రతి రంగంలో ఇవాళ ఉన్నారు ప్రవీణ్ కుమార్ సైనికులు, అన్ని రంగాల్లో ఉన్నారు. కాబట్టి మీకు ఇవాళ కళ్ళమంట వాళ్ళు మంచిగా మాట్లాడుతున్నారు, వాళ్ళు మంచిగా బతుకుతున్నారు అని చెప్పేసి అంటే ప్రవీణ్ కుమార్ పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఉరికిచ్చి ఉరికిచ్చి తంతం బిడ్డ చెప్తున్నా. నేను తమాషాలు చేస్తున్నారా? నీకు ఇజ్జత్ లేరా? అందరికీ తెలుసు అది. నువ్వు నోటికి ఏది వస్తే అది మాట్లాడతావు. నీకు పడేసేటోళ్ళు ఉంటారు, దాన్ని బట్టి మరుగుతూ ఉంటావు. కుక్కకు బొక్క పడేసి ఎట్లా మరుగుతుందో నువ్వు అసలు నువ్వు కుక్కలాంటోనివి. నువ్వు మానం లేని ఇజ్జత్ లేని రాయివి, మానవత రాయివి, మానం లేని రాయివి నువ్వు. నీకు ఇట్లా మాట్లాడితేనే అర్థమవుతుంది అని చెప్పేసి ఇట్లాంటి భాష మాట్లాడాల్సి వస్తుంది. ఇజ్జత్ ఉండాలి కొంచెం అన్నా నీకు. గురుకులాలు ఏం చేసిండు ఆయన? మాలావత్ పూర్ణని ఎవరెస్ట్ శిఖరం ఎక్కించిండు తప్ప అది? ప్రపంచ రికార్డుని కొట్టించిండు తప్ప అది? తెలంగాణ ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసిండు తప్ప అది? ఒక గిరిజన బిడ్డ ఎదుగుదల మీరు అడ్డుకుంటారా? అట్లాంటి ఆఫీసర్లు పనిచేస్తే మీరు క్వశ్చన్ చేస్తారా, ఆయన మంచిగా చేయలేదు? నీ గవర్నమెంటే కదా ఉన్నది. ఛార్జ్షీట్ అయ్యి గురుకులాల మీద ప్రవీణ్ కుమార్ ఉన్నప్పుడు ఏం చేసిండో మొత్తం అవినీతిని బయటికి ఆయన ఉన్నప్పుడు ఆయన ఎవరికి ఆ క్యాటరింగ్ కాంట్రాక్టర్లు ఆయనకి ఇచ్చుకున్నారు వాళ్ళ వాళ్ళకి అని చెప్పేసి అవినీతులు జరిగినాయని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఎవరు చేసిండ్రు క్యాటరింగ్ కాంట్రాక్టులు కానీ మిగతా కాంట్రాక్టులు కానీ? ఆయన పరిధి మేరకు ఏం చేయాలో ఆయన పరిధి మేరకు అవకాశాలు లేని పేద బిడ్డలకు అవకాశాలు సృష్టించే ప్రయత్నం చేసిండు ప్రవీణ్ కుమార్. అంటే నీలాంటి పందుకుక్కలు తినాలే, ఆ పేద వర్గాలు గట్లనే ఉండాలి. వాళ్ళకి అవకాశాలు కల్పించి ఆ అవకాశాలు సృష్టిస్తే నీకు ఇవాళ ఆయన అన్యాయం చేసిన లెక్క కనబడుతున్నాడు.
ప్రవీణ్ కుమార్ అనేట ఆయన మీద ఎవరు మాట్లాడినా మర్యాద ఉండదని చెప్పేసి చెప్తాము. ప్రవీణ్ కుమార్ అనేట ఆయన గురుకులాలుగా ఉన్నప్పుడు అరే నువ్వేంద్రా బాయ్ మానవతారాయ్ చెప్పేది? గా రఘురామకృష్ణంరాజు అనేటోడు పార్లమెంట్లో పోయి పార్లమెంట్లో అందరికి దేశ ప్రజలు అందరికీ చెప్పిండు. నువ్వు మళ్ళీ ఈ గలీలో లొల్లి పెట్టుడేంది? ఆడిపోయి మొత్తుకుంటేనే ఆ సెంట్రల్ వాళ్ళు మీరు సిఐబి నువ్వేం చెప్తున్నావు? నువ్వేదో విచారణ పెట్టినా అని చెప్తా ఉన్నావు. పో, ఏమని ఏ ఇన్వెస్టిగేషన్కి ఇస్తావో అయిపో. సెంట్రల్ ఇన్వెస్టిగేషన్లు ఉన్నాయి, నీ స్టేట్ ఇన్వెస్టిగేషన్లు ఉన్నాయి, పోయి ఛార్జ్షీట్లు వేసుకోండి. మీకు ఏం వేసుకుంటారు వేసుకోండి ప్రవీణ్ కుమార్ మీద. ఆడ పోయి పార్లమెంట్లోనే మాట్లాడిండు. పార్లమెంట్లో సెంట్రల్ గవర్నమెంట్కి తెలియదా ఇదంతా? పేద విద్యార్థులకు ఎంత చక్కగా పనిచేసిండో తెలియదా? నువ్వు మాట్లాడాలని వాగుతున్నావు కానీ చేయరు, ఇన్వెస్టిగేషన్ చేయరు, ఎవరేందో తెలుస్తుంది. అట్లా చేసేటోడు, అట్లాంటి తప్పులకు పాల్పడేటోడు అయితే ప్రవీణ్ కుమార్, నీ రేవంత్ రెడ్డి నీ సర్కారోడు ప్రవీణ్ కుమార్ కోసం దమ్మున్నోడు నా దగ్గర ఉండాలి, మా ప్రభుత్వంలో ఉండాలి, ఆయన అండ మాకు కావాలని చెప్పేసి పడిగాపులు కాసిండు ప్రవీణ్ కుమార్ కోసం. తెలియదా నీకు? ప్రవీణ్ కుమార్ని తీసుకోవడానికి ఎంత ప్రయత్నం చేసినా తెలియదా? టీఎస్పీఎస్సీ చైర్మన్ నేను ప్రవీణ్ కుమార్ కోసం 15 రోజులు వెయిట్ చేస్తున్నా అని చెప్పేసి చెప్పిండు ప్రెస్ మీట్లా. తెలియదా ఈ మాటలు నీకు తెలియదా? నీ ప్రభుత్వమేగా చెప్పింది. ఒకవేళ ఆయన గురుకులాల్లో గనక అవకతవకలు జరిగి ఉంటే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పిలిచినా నేను పోతలేను, నన్ను ఏమైనా చేస్తాడేమో అని చెప్పేసి భయపడింది గవర్నమెంట్లో వస్తుండే ఆయన. ఆయన ఎట్లాంటి ప్రలోభాలకు పాల్పడలేదే కాబట్టే ఆయన స్వేచ్ఛ, ఆయనకు ఈ పేద వర్గాలకు ఎక్కడుంటే న్యాయం జరుగుతుందో అక్కడ ఆయన తెలుసు, ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలో తెలుసు, ఆయన ఏ ప్లాట్ఫామ్ మీద ఉండాలో తెలుసు, ఆయనకు ఏ టైంలో ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలో తెలుసు. కాబట్టి ఆయన ఫ్రీడంగా వెళ్ళిపోతా ఉన్నాడు. నువ్వు చెప్తే వినాలనా? మీ పార్లమెంట్లో చెప్పిర్రు, ఆ తొలి గవర్నర్, తెలంగాణ రాష్ట్ర తొలి గవర్నర్ నరసింహ ఉన్నప్పుడే ఆయనకు పోయి చెప్పిర్రు. ఆయన ఆర్మీ స్కూల్స్, మిలిటరీ స్కూల్స్ ఏర్పాటు చేసి వాళ్ళ మొత్తం ఒక రకమైన దాన్ని భావజాలాన్ని నూరిపోస్తూ ఉన్నారు సార్, ఈయన తక్షణమే తీసేయాలని చెప్పేసి ఓ వాదోపవాదాలు పెద్ద పెద్ద లెటర్లు రాసి ఆ గవర్నర్లకు, మీ సెంట్రల్ వాళ్ళకు ఎక్కడ పడితే అక్కడ ఇచ్చిర్రు. ఆయన తప్పు చేస్తే అప్పుడే ఆయనని పదవిలోకి వెళ్ళి తీసేస్తుండే. తప్పు చేయనోడు కాబట్టే, నికార్సైన మొగోడు కాబట్టే ప్రవీణ్ కుమార్ ఇవాళ ప్రజలు ఏడబోయిన ప్రజలు ఆయన పేరు చెప్తేనే పులకరిస్తారాయా. ఎన్నో వేల మందికి ఆదర్శప్రాయుడు ప్రవీణ్ కుమార్.
ఈ శకంలో అణగారిన వర్గాలకు వాళ్ళ ఇండ్లల్లో, వాళ్ళ కంచాలలో మెతుకులు పోతున్నాయి ఉద్యోగాలు చేస్తూ అంటే దానికి దారి చూపించినోడు ఏదో ఒక రకంగా ప్రవీణ్ కుమార్. పేద బిడ్డలు ఉన్నతంగా పోయి చదువుతున్నారు, అన్ని విదేశాలలో ఉన్నారు, ఏడ పడితే ఆడ కంపెనీలలో, వాళ్ళు లేని రంగం అనేదే లేదు. అన్ని రంగాలలో ప్రవీణ్ కుమార్ వాళ్ళని పంపించిండు కాబట్టి వాళ్ళ ప్రవీణ్ కుమార్ విద్యార్థులందరూ కూడా, వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా దేవుని లెక్క కొలుస్తారు. వాళ్ళ తల్లిదండ్రుల పోయి దగ్గర మాట్లాడు, పేరెంట్స్ వ్యవస్థ ఏర్పాటు చేసిండు ఆయన అని మాట్లాడుతున్నావు. పిల్లల తరపున ఎవరా కొట్లాడేది? మీలాంటి దొంగ నా కొడుకులు మాట్లాడితే పిల్లలందరి తరపున వాళ్ళ తండ్రులను లేక నిన్ను చెప్పు దెబ్బలు కొట్టనికే అట్లాంటి వ్యవస్థలు ఉన్నాయి. వాళ్ళు ఉండాలి, వాళ్ళ హక్కులు వాళ్ళకి తెలవాలని చెప్పేసి ప్రవీణ్ కుమార్కి ఏమన్నా తెలియదా? ఆయన సెక్రటరీగా ఉన్నప్పుడు టీజీపీఏ పేరెంట్ సంఘాలు ఏర్పాటు చేసిండ్రు అని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు. పేరెంట్ సంఘాలు విద్యార్థులకు ఏం కావాలనో అంత కాడికైనా చేసిన తర్వాత కూడా ఇంకేమన్నా కావాలని చెప్పేస్తే వాళ్ళు సలహా సూచనలు ఇస్తారు తల్లిదండ్రులు. ఆ సలహా సూచనలు తీసుకొని ఇంకా ఉన్నతంగా ఎట్లా పని చేయాలని చెప్పేసి అట్లాంటి వ్యవస్థలను ఏర్పాటు చేసిండు. నీకు చేతనైతే అట్లాంటి వ్యవస్థల దగ్గర పోయి ఇన్వెస్టిగేషన్ చేసే ప్రయత్నం చేయి. చేసి వాళ్ళు ఏం చేస్తారో ఆ రిపోర్ట్ని రేవంత్ రెడ్డికి ఇచ్చిన తర్వాత, సార్ మాకు ఇజ్జత్ అనిపిస్తున్నది గురుకులాల విద్యార్థుల దగ్గర పోతే, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర పోతే, మన గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి విద్యార్థులు చచ్చిపోతూ ఉన్నారు, మమ్మల్ని ఇజ్జత్ లేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు, కాబట్టి ఇప్పటి నుంచి అయినా జర మేల్కొని వాళ్ళకి న్యాయం చేసే ప్రయత్నం చేద్దామని చెప్పేసి నీ ప్రభుత్వం దగ్గర, నీ పెద్దల దగ్గర పోయి వాళ్ళ కాల్ముఖి చెప్పు వాళ్ళకు. ప్రవీణ్ కుమార్ గారి మీద ఇంకొకసారి నువ్వు ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా, నువ్వు అసలు ప్రవీణ్ కుమార్ పేరు అనవసరంగా తీసినా నిన్ను ఉరికించి కొడతాం. సో జర జాగ్రత్త ఉండు. మాటలు బయటికి వచ్చేటప్పుడు జర ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఎవరి మీద మాట్లాడుతున్నా, ఏం మాట్లాడుతున్నా, నేను ఏం మాట్లాడాలి అని చెప్పేసి అవన్నీ తెలుసుకున్న తర్వాతనే నువ్వు మాట్లాడు. లేకుంటే ఎంతోమంది ఉపాధి అవకాశాలు పొంది ఉన్నతంగా తీర్చిదిద్దబడి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్న విద్యార్థులందరూ ఏకమైతే వాళ్ళ ఉచ్చలు కొట్టుకొని పోతావురా మానవతా రాయ్. అర్థమైందా?